మహా లీక్స్ బులెటిన్ న్యూస్ కి స్వాగతం. జిల్లాలో షిరిడి సాయినాథుని ఆలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అర్చకులు సాయినాథుకి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గురు పౌర్ణమి సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి సాయిబాబాను దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయాల వద్ద క్యూ కట్టారు. విశాఖపట్నంలో గల ఈస్ట్ పాయింట్ వద్ద షిరిడి సాయిబాబా మందిరంలో జరుగుతున్న గురు పౌర్ణమి వేడుకల్లో ఎస్కోట నియోజకవర్గం ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మరియు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల బాలాజీ అప్పల రాంప్రసాద్ పాల్గొన్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ప్రజాశ్రేయస్సు ఆకాంక్షిస్తూ ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొత్తవలస మండలంలో వడ్డీపేట వద్ద ఉన్న ఉమా జ్యూట్ మిల్ లాకౌట్ ఎత్తివేయాలంటూ కార్మికులు ఎమ్మెల్యే కోళ్ళకి వినతిపత్రం అందజేశారు. కొద్ది నెలల ముందు రైలు ప్రమాదంలో మరణించిన జనసేన కొత్తవలస మండల పార్టీ అధ్యక్షులు నక్కరాజు సతీష్ కుటుంబ సభ్యులకు 5 లక్షల రూపాయల చెక్కును అందజేసిన నాగబాబు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం ఒబ్బిన సత్యనారాయణతో పాటు పలువురు జనసేన నాయకులు పాల్గొన్నారు. గంజాయి స్మగ్లర్పై ఉక్కుపాదం మోపుతున్న కొత్తవలస మండల పోలీసులు. కొత్తవలస రైల్వే స్టేషన్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఎస్ఐ సుదర్శన్ మరియు సిబ్బంది రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద ఎస్కోట్ నుండి విశాఖపట్నం వెళ్తున్న ఇద్దరు యువకులు తనిఖీ చేయగా వారి వద్ద 3.25 గ్రాముల గంజాయి ఉన్నట్లు గుర్తించారు. స్మగ్లర్పై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. సీఎం చంద్రబాబును కలిసిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. సీఎం చంద్రబాబును సోమవారం సచివాలయంలో తన క్యాంప్ కార్యాలయంలో శృంగవరపుకోట నియోజకవర్గం ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి కలిశారు. ఈ సందర్భంగా శృంగవరపుకోట నియోజకవర్గం అభివృద్ధి కోసం సహాయ సహకారాలు అందించాలని కోరారు. నియోజకవర్గంలో టీడీపీ గెలుపు కోసం కష్టపడిన వారికి నామినేటెడ్ పదవుల్లో తగిన ప్రాధాన్యత కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చింతలపాలెం సర్పంచ్ మాకేన నవీన్ పాత్రుడు పాల్గొన్నారు. కొత్తవలస డైలీ మార్కెట్ వేలంపాట వాయిదా వేశారు. వేలంపాట పంచాయతీ నిర్ణయించిన ధర కంటే తక్కువ రావడంతో వేలంపాట వాయిదా వేసినట్లు ఈవో రత్నమాల తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రామస్వామి, ఈఓపీఆర్డీ ధర్మారావు పాల్గొన్నారు.
అప్సెట్ ప్రైస్ రాలేనందువల్ల 6,77,000 రూపాయలకు మాత్రమే పాట వెళ్ళినందున రేపటికి వాయిదా వేయడమైనది. రేపు ఉదయం అదే రానందున.